నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. సంఖ్యాశాస్త్రరీత్యా సంఖ్యాశాస్త్రరీత్యా రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఒక ఫలితాలు. ముందుగా మేషరాశి, అశ్విని భరణి కృత్తిక ప్రథమ పాదం. వీరికి చేసే కృషి ఫలిస్తుంది. మంచి శుభ వర్తమానాలు అందుకుంటారు. సంఘం నందు గౌరవ మర్యాదలు ఆశాజనకంగా లభిస్తాయి. మనస్సు నిర్మలంగా ఉండి ఆనందాన్ని పొందుతారు. స్త్రీలతో కూడిన పనులు నెరవేరుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. శుభ వర్తమానాలు వింటారు. బంధుమిత్రాదులతో కలిసి విందు వినోదాలతో కాలక్షేపం చేస్తారు. గౌరవము, మనోనిర్మలత్వం ఉంటాయి. స్త్రీ సౌకర్యం కూడా లభిస్తుంది. ఇది మేషరాశి వారి ఫలితం. ఇక వృషభ రాశి వారిది. వృషభ రాశి వారి ఫలితం అంటే కృత్తిక రెండు మూడు నాలుగు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు, మృగశిర ఒకటి రెండు పాదాలు. వీరికి పండితులతోనూ పురోహితులతోనూ సిద్ధాంతులతోనూ పరిచయం కలుగుతుంది. చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా కాలం గడుపుతారు. మంచి బట్టలు ధరించడం, సుఖమైన భోజనం, శయ్య సుఖం లభిస్తాయి. కార్యానుకూలత కలిగి చాలా లాభకరంగా ఉంటుంది. కార్యానుకూలత కలిగి చాలా లాభకరంగా ఉంటుంది. వీరు కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. వీరికి రావలసిన బాకీలు వసూలవుతాయి. పడమర దిశగా ప్రయాణాలు చేస్తే లాభం చేకూరుతుంది. ప్రశాంతమైన జీవనం సాగిస్తారు. స్థిర ఆస్తి అభివృద్ధి ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. ధనాదాయం బాగుంటుంది. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి వారి గురించి ఆలోచిస్తే సారీ వృషభ మేషం, కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి గురించి నేను ఆలోచిస్తే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ప్రయత్నాలు నెరవేరుతాయి. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు సాగిస్తే కనుక ఈ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలవంతం కాగలడానికి అవకాశం ఉంది. భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపార వ్యవహారాల్లో వ్యా అభివృద్ధి కలుగుతుంది. హాస్యమైన ప్రసంగాలు చేస్తూ ఉంటారు. బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడపగల కాలం ఈ మార్చి నెల. అకస్మాత్తుగా చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. మంచి వస్త్ర ఆభరణాలు ధరించడం, మంచి శుభ వర్తమానాలు వినడం జరుగుతుంది. ఎక్కువగా ప్రయోజనం ఉన్నవారితోనే మాట్లాడుతూ ఉంటారు. బంధువులు లేదా మిత్రులు కలయిక జరుగుతుంది. చిక్కులుండవు, చికాకులుండవు. ధనలాభం ఆశాజనకంగా ఉంటుంది. ఇక సింహరాశి. ఈ సింహరాశి అంటే మకా నక్షత్రం నాలుగో పాదం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒక పాదం. వీరికి అధికారుల వలన అధికారులు అనధికారుల వలన కావలసిన పనులు పూర్తి చేసుకుంటారు. నూతన వస్త్రద్వయం ధరించడానికి అవకాశం ఉంది. ఆభరణాలు కొన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. తాంబూలాది పరిమళ ద్రవ్యాలు ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. స్త్రీ సౌఖ్యం ఆశాజనకంగా లభిస్తుంది. ఆనందం భోగాలు లభిస్తాయి. బాకీలు వసూలవుతాయి. ఇంపార్టెంట్గా బాకీలు వసూలవుతాయి వీరికి. ఈ ఈ విధంగా మనం చూసుకుంటే సుఖ సంతోషాలు, ఆనంద భోగభాగ్యాలు, స్త్రీలయందు ఆసక్తి అనురక్తి అధికం, కాగలడానికి అవకాశం ఉంది. వ్యసనాలు కూడా కలగచ్చు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. అయినా రాబడి బాగుంటుంది. వినోద కార్య విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి ఆధ్యాత్మిక చింతన వలన చింతనకు తగిన కాలంగా భావించవచ్చు. కోపం అధికంగా ఉంటుంది. ఇతరులతో వాదాపవాదాలు, వితండవాదాలు ఉంటాయి. మనసు చంచలంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్య పురుషుల దర్శన భాగ్యం కలుగుతుంది. పుణ్య పురుషుల దర్శన భాగ్యం కలుగుతుంది. మనసు చంచలంగా ఉంటుంది. కఠిన సంభాషణలు చేసిన, చాలా కోపంగా ప్రవర్తించిన, అధికారుల వల్ల భీతి కలిగిన, ఇతరుల వలన శ్రమ అధికంగా ఉంటుంది. తర్క వితర్కాలు కూడా ఉంటాయి. దుష్ట జంతువుల వలన కొన్ని చికాకులు పడవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం అన్నది శ్రేయస్కరం. ఇక ఇక తులారాశి. ఈ తులారాశికి చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. హృదయం కలవరంగా ఉంటుంది. విపరీతమైన బద్ధకంతో ఏ పని యందు శ్రద్ధ ఉండదు. కార్యక్రమాలకు ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అనవసరంగా శ్రమకు లోనవుతూ ఉంటారు. తొందరపాటు మాటల వలన కలహాలు, విరోధాలు ఏర్పడతాయి. దుర్వార్తలు వినే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. ప్రయాణాలు మానివేయడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు వాహనాలు నడిపేటప్పుడు ప్రయాణాల యందు జాగ్రత్త అవసరం తప్పనిసరి పరిస్థితుల్లో. లేకపోతే వాయిదాలు వేసుకోవడమే మంచిది. వాహనాలు నడిపేటప్పుడు అంటే మోటార్ బైకులు ఇవి నడిపేటప్పుడు తలకి హెల్మెట్ ధరించండి. దానివల్ల మనకి శ్రేయస్కరం, మన కుటుంబానికి శ్రేయస్కరంగా భావించండి. అంటే ప్రమాద సూచనలు కనబడుతున్నాయి అన్నమాట.
ప్రమాద సూచనలు కనబడుతున్నాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండడం, అప్రమత్తంగా ఉండడం మంచిది. విరక్తి భావాలు ఏర్పడుతూ ఉంటాయి. కలహాలు, కవ్వింపులు, కవ్వింపు చేష్టలు చేస్తారు మన మీద. మనకి అసలే బద్ధకం, అన్ని పనులు కూడా జాప్యమే, ఆలస్యం అవుతూ ఉంటాయి. నీచ జనుల వలన కొన్ని నీలాప నిందలు కూడా పడడానికి అవకాశం ఉంది. దుష్ట వార్తలు వినడం, నీచ కార్యాలలో పాల్గొనడం జరగచ్చు. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి, అది మాత్రం గమనించండి. ఇక వృశ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. వీరికి ఈ వృశ్చిక రాశి వారికి అకారణంగా విరోధాలు కలుగుతూ ఉంటాయి. శరీరానికి గాయాలు తగలడానికి కూడా అవకాశం ఉంది. రక్త దర్శనం కూడా జరగడానికి అవకాశం ఉంది. వ్యవహారాల్లో ఆటంకాలు సంభవిస్తాయి. దక్షిణ నైరుతి దిశలో ప్రయాణం ప్రయాణాల వల్ల, దక్షిణ దిశ నైరుతి దిశలో ప్రయాణాల వలన ధన నష్టం కలుగుతుంది. శత్రు రోగ రుణ బాధలు ఉంటాయి. ఆర్థికంగా ఒత్తిడి, మనసు కఠినంగా ఉంటుంది. కోపం కూడా అధికంగానే ఉంటుందండి. కోపం కూడా అధికమే. ప్రతి పనిలోని కూడా సందేహం, సంకోచం ఏర్పడుతుంది. మనస్సు మానసికంగా కఠినంగా ఉంటుంది. ధనము వ్యవహారాలకు సంబంధించి ఆలోచిస్తారు. దుర్వార్తలు వినడానికి కూడా అవకాశం ఉంది. ప్రయాణాల్లో తొందరపాట్లు ఉంటాయి. కార్యక్రమాలు ఏవి సాఫీగా సాగవు. అపవాదులు, కలహాలు సంభవించే అవకాశం ఉంది. కోపం తగ్గించుకోండి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్న విధంగా శాంతంగా ఉంటేనే మంచిది. శత్రు బాధలు, గాయాలు, పుండ్లు, ఎదురు దెబ్బలు బాధించడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి వీరు ఈ వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండడం అన్ని విధాల శ్రేయస్కరం. ఇక ధనస్సు రాశి, మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ప్రథమ పాదం. వీరికి గొప్పవారి సందర్శన భాగ్యం కలిగి కలుగుతుంది. శరీరంలో వేడి కూడా అధికంగానే ఉంటుంది. శారీరక శ్రమ కూడా ఉంటుంది. వృధాగా తిరగడం, అకాల భోజనం, సమయానికి భోజనం చెయ్యం, ఆశాభంగం, మనం ఒక దాని గురించి ఆశపడుతూ ఉంటాం, అది ఆశాభంగం కలగడానికి అవకాశం ఉంది. భయమైన ప్రయాణాలు కూడా ఉంటాయి. కార్యాలకు అంతరాయం ఏర్పడే అవకాశం కూడా ఉంది. సాహసవంతమైన కార్యాలలో లాభిస్తుంది. సాహసవంతమైన కార్యాలలో లభిస్తుంది. తూర్పు దిశగా ప్రయాణాల వల్ల కలిసొచ్చే కాలంగా భావించండి. శారీరక తిప్పడ అధికంగా ఉంటుంది. పనులన్నీ శ్రమతో కూడుకుని ఉంటాయి. ఒత్తిడి, నిరుత్సాహం, ఆశాభంగాలు కూడా కలగవచ్చు. కోపం తగ్గించుకోండి. ఓర్పుతో మెలిగితే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు. వీరు చేసే కృషి ఫలిస్తుంది. మంచి శుభ వర్తమానాలు వింటారు. సంఘంలో గౌరవ మర్యాదలు ఆశాజనకంగా లభిస్తాయి. మనసు నిర్మలంగా ఉండి మంచి ఆనందాన్ని పొందుతారు. స్త్రీలతో కూడిన పనులు నెరవేరుతాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. ఆర్థిక పరంగా బాగుంటుంది. కాబట్టి ఈ శుభ వర్తమానాలు, బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడపడం, గౌరవం, మనోనిర్మలత, స్త్రీ సౌకర్యం కూడా లభిస్తుంది వీళ్ళకి. ఇక కుంభరాశి వారు. ఈ కుంభరాశి అంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. వీరు ఈ పండితులతో పరిచయం కలుగుతుంది. చాలా ఉత్సాహంగా గడుపుతారు. మంచి బట్టలు ధరిస్తారు, సుఖభోజనం చేస్తారు, శయ్య సుఖం లభిస్తుంది, కార్య అనుకూలత కలుగుతుంది. కొంతవరకు లాభకరంగానే ఉంటుంది. కొంతవరకు లాభకరంగానే ఉంటుంది. మనోధైర్యంగా ఉండడం మంచిది. యుక్తిగా వ్యవహరించాలి. తొందరపాటుతనం పనిచేయదు. కొంత అస్వస్థత కలగచ్చు. వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. స్వల్ప తగాదాలు, పేచీలు, పుణ్యస్థల సందర్శన యోగం కూడా లభించే అవకాశం ఉంది. ఇక మీనరాశి. ఈ మీనరాశి అంటే పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు.
ప్రయత్నాలు నెరవేరుతాయి. భవిష్యత్తుకు సంబంధించిన యోచన చేస్తారు వీళ్ళు. వ్యాపార అభివృద్ధి ఆశాజనకంగా ఉంటుంది. హాస్య ప్రసంగాలు, బంధుమిత్రాదులతో ఉల్లాసంగా కాలం గడపడం వంటివి ఉంటాయి. చేసే ప్రయత్నాలు కొన్ని ఫలవంతమవుతాయి. మంచి వస్త్రధారణ, మంచి వార్తలు వినడం, ఎక్కువ ప్రయోజనం ఉన్నవారితోటే మాట్లాడడం, బంధువులు లేదా మిత్రులుని కలవడం, వారు మీ ఇంటికి రావడం కానీ జరగచ్చు. చిక్కులు ఉండవు. ధనలాభం కూడా సామాన్యంగా ఉంటుంది. ఇది ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ కూడా సంఖ్యాశాస్త్రరీత్యా రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసానికి సంబంధించినవి. ఈ విషయాన్ని గమనించి సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ జాతక సంబంధమైన సమస్యలు, దాంపత్య, సంతాన, కుజదోష, సర్పదోష, కాల సర్పదోషం వంటి సమస్యల పరిష్కారానికి జాతక నవపంచక విధాన వివాహ ముహూర్తాలకు కూడా సంప్రదించవచ్చు. వివాహాలకు నవపంచక విధాన వివాహ పంతనములకు మరియు సిజరైన్ ఆపరేషన్లకి సిజరైన్ ఆపరేషన్లు కూడా సంప్రదించవచ్చు. ముందుగా మీ దగ్గరలో ఉన్న సిద్ధాంతి గారిని, గురువు గారిని సంప్రదించండి. తర్వాత మీకు సంప్రదించాలనుకుంటే సంప్రదించవచ్చు. లేకపోతే అక్కడ ఆయన గురువుగారు అన్న ఆయన మీ శ్రేయోభిలాషి కాబట్టి మంచి ముహూర్తాలే నిర్ణయం చేస్తారు. అంతా అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనే భావంతో ఉంటారు అందరూ. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖంగా, సుఖ సంతోషాలతో, ఆనందోత్సవాలతో ఉండాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. జై దుర్గా భవాని.